హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జనవరి 1 అనమాట. మన ఇంక్యుబేటర్లో నుండి పిల్లలు బయటకు వస్తున్నాయా లేదా అని చెప్పి జనవరి 1 నైట్ వచ్చి ఈ రోజుకి రావాలన్నమాట. ఈరోజు నైట్ లోపు రావాలా. వచ్చి చూస్తే 2 పిల్లలు వచ్చినాయన్నమాట. ఫస్ట్ చూసిన పైపుల పైన వాటర్లో పడి చనిపోతుండే కదా, అట్లా ఒకటి చనిపోతేనే ఇంకా అన్ని ఎగ్స్ అన్ని కింద పెట్టేసినాను. 2 పిల్లలు అయితే వచ్చేసినాయి. ఇంకా 2 పిల్లలు వచ్చేసినాయి. నైట్ వెళ్ళి పడుకున్నంతాలు. ఇంకా మార్నింగ్ వచ్చి చూద్దాము, అంతలోపు ఏమైనా వస్తాయి, ఇంకా ఇప్పుడు నైట్ అంతా ఉండలేం కదా అని చెప్పి ఇక్కడ ఈ పిల్లలు చూస్తే ఇవి చాలా చనిపోయినాయి కదా, వీటి లెక్క కాకోకుండా అన్నీ అప్డేట్ ఇద్దాము, ఇవి బాగా జాగ్రత్తగా చూసుకుందామని చెప్పి ఇంకా నైటు మనము ఇక్కడ నుండి ఇక్కడ మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాం. మార్నింగ్ పిల్లలు దండిగా వస్తే దీంట్లో పెడదామని కింద అంతా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సర్లే అని చెప్పి వచ్చి చూస్తే, మార్నింగ్ వచ్చి చూస్తే ఇప్పుడు జనవరి 2 డేట్ అనమాట. మార్నింగ్ వచ్చినాను, వచ్చి చూస్తే ఇన్నొటి పిల్లలు పుట్టాయన్నమాట. సరే అని కింద మొత్తం చూస్తే ఇవి పెంకులు తీయనందుకు ఒకదానికొకటి కొద్దిగా కుచ్చుకొని బ్లడ్ వచ్చేది అంతా అంటుకోయింది. సరే అని మొత్తం కిందికి షిఫ్ట్ చేసిన అనమాట. కిందికి షిఫ్ట్ చేసినాను. మొత్తం కిందికి షిఫ్ట్ చేసినాక ఇంకా ఒక రోజంతా వీటికి ఏం పెట్టకూడదు మామూలుగా అయితే, నాకు తెలిసిన వరకు ఫుడ్ పెట్టకూడదు, వాటర్ పెట్టకూడదు మామూలుగా. అంటే ఇప్పుడు దాని కడుపులో అది ఉంటుంది అనమాట, సోనాది తల్లికి సంబంధించినది, అదే ఉంటుంది అనమాట. 1 డే వరకు ఏం అవసరం లేదు వీటికి, ఓన్లీ లైటింగ్ అది వేడి మాత్రం కావాల 1 డే మొత్తము. నేనైతే ఏం వాటర్ ఇవ్వలేదు, ఫుడ్ ఇవ్వలేదు. మళ్ళా నెక్స్ట్ డే వచ్చేసి మార్నింగు వస్తేనే బెల్లం వాటర్ పెట్టినా అనమాట. మొత్తం క్లీన్ చేసి ఇంకా బెల్లము ఇంకా అవి దంచడానికి కూడా ఓపిక లేకుంటే ఉంట తీసి దాంట్లో వేసినాను. ఈ పిల్లలు చూస్తే చాలా బాగున్నాయి అనమాట, వాటి మాదిరి లేవు. ఒక టెక్నిక్ యూజ్ చేసినాను వీటికి, అందువల్ల ఒక్క పిల్ల కూడా వీక్ లేదనమాట. ప్రతి ఒక్కటి చాలా హెల్తీగా ఉంది. చాలా ఇప్పుడు ఆల్రెడీ పుట్టి వారం 10 రోజుల పైన ఉన్న పిల్లలతో సహా కనిపిస్తున్నాయి అనమాట. డే 1 డే 2 పిల్లలు అనమాట ఇవి, డే 2 పిల్లలు మార్నింగు. సరే వీటికి ఎట్లా ఏం పెడదాము ఏం లేదు అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇప్పుడు ఫస్ట్ రోజు వచ్చేసి నేను ప్రస్తుతానికి బెల్లం వాటర్ పెట్టినా అనమాట మొత్తం. దీనికే చూడు ఇక్కడ గాయమైంది కదా కాలికి, అదే అనమాట. ఇక్కడ కాలికి గాయంగా రెడ్గా ఉంది కదా, అది వాటర్ తాగుతుంది చూడండి మా మిడిల్లో సెకండ్ నుండి యువతల నుండి సెకండ్ అది, దానికి కాలికి గాయమైంది చూడు, అది కోడి గుడ్డు పెంకులు కుచ్చుకున్నాయి అనమాట దానికి.
మార్నింగ్ వస్తేనే చూస్తే మొత్తం అన్నిటికీ మిగతా దాంట్లోకి కూడా ఎగ్స్కి బ్లడ్ బ్లడ్ అంటించింది. అది పోయిందేమో అనుకో ఇంటి చూస్తే ఇది కూడా హెల్తీగానే ఉంది చూడండి. అన్నీ మిగతావన్నీ కూడా చాలా హెల్తీగా ఉన్నాయన్నమాట ఇవి ఈ పిల్లలు. ఇవన్నీ మనం జాగ్రత్తగా వీటి గురించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ కూడా ఒక్కటి చనిపోయినా నేను కంపల్సరీ మీకు మెన్షన్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఎన్ని పిల్లలు వస్తే ఎన్ని బతుకుతాయి ఎన్ని లేదు అనేది మనకు ఐడియా ఉంటుంది కదా. ప్రస్తుతానికైతే నేను ఎంచినప్పుడైతే ఒక 49, 50 పైన ఉండే, 54 అట్లా ఉండే పిల్లలు. రేపు మళ్ళీ ఒకసారి క్లారిటీగా ఎంచుతా. ఇంకా ఇక్కడ ఇవి లోపల చూస్తే ప్రతి ఒక్కటి బాగా హెల్తీగానే ఉన్నాయి, బాగున్నాయి. గూట్ లోపల కూడా మనము వెయిట్ చెక్ చేద్దాము అని ఒకవేళ చూద్దాం తాలంటే అస్సలు నిలబడట్లేదు అనమాట. ఇది ఒకటి దానిపైన నిలబడితేనే మళ్ళీ వెళ్ళిపోతున్నాయి. సరే అని చెప్పి చూస్తున్నాను, చూస్తుంటే కూడా వెంటనే వెళ్ళిపోతున్నాయి. మ్యాక్సిమం 30 అట్లా ఉంటాయి, 30 వెయిట్ అట్లుంటాయి. 26 ఉంది ఇదైతే, ఇది ఒక 30, 35 అట్లా. వినట్లేదు ఉండట్లేదు అని చెప్పి ఇంకా ఇప్పుడేమంత అవసరం ఏముందిలే, నెక్స్ట్ టైం చూద్దాము, ఫస్ట్ వీటికి ఏమైనా ఫీడ్ వేద్దామని చెప్పి ఎగ్స్ మామూలుగా ఉప్మా నూక వేయమంటున్నాడు మా నాన్న.
అన్నీ బాగున్నాయి.
సర్లే అని ఉప్మా రవ్వ ఉంటే అక్కడ కొంచెం వేసిన అనమాట ప్రస్తుతానికి. ఎందుకంటే ఇంకా ఉప్మా నూక కూడా వేస్తారని చెప్పి విన్నాను, కొంచెం వేసినా ఎందుకైనా మంచిది, ఇంకా ఎవరిని బాధ పెట్టడం ఇష్టం లేక కొంచెం ఉప్మా నూక వేసి ఇంటికి వెళ్ళి ఎగ్స్ మొత్తం బాయిల్ చేసుకొని వస్తాను. నెక్స్ట్ వీడియోలో మొత్తం ఎగ్స్ ఎలా వేసినాను అనేది చెప్తాను, ఓకేనా? ఈవినింగ్ వీడియోలో, లేదంటే ఇప్పుడే. బాయ్.